ఏ రంగం అభివృద్ధి చెందాలన్నా ముందుగా నైపుణ్యం కలిగిన వ్యక్తుల సమూహం కావాలని, అలాంటి వారిని తయారు చేసే మూల స్తంభాలుగా ఉపాధ్యాయులు ఉంటారని స్కై స్కూల్ కరస్పాండెంట్ ఆసరి మహేష్ అన్నారు. ఉపాధ్యాయ వృత్తిలో ఉండి దేశ రెండవ రాష్ట్రపతిగా అత్యున్నత పదవిని అధిరోహించిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి పురస్కరించుకుని స్కై స్కూల్లో గురువారం టీచర్స్ డే నిర్వహించారు. ఉపాధ్యాయ రంగంలో నిలబడాలని తపన ఉంటే ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ దానిని భవిష్యత్తు తరాలైన విద్యార్థులకు అర్థమయ్యేలా వివరించాలని ఉపాధ్యాయులకు సూచించారు. ప్రస్తుతం విద్యారంగం డిజిటల్ విధానంలో అడుగులు వేస్తున్న తరుణంలో సాధారణ విద్యా బోధనను సక్రమంగా నిర్వహిస్తూ విద్యార్థులను ప్రతి అంశంలో జ్ఞానవంతులుగా తీర్చిదిద్దాలని అన్నారు. జాతీయ సాంస్కృతిక పండుగలను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్న తీరుగా జాతీయ అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడుతున్న ఉపాధ్యాయుల పండుగ టీచర్స్ డేను అంటే వైభవంగా నిర్వహించుకోవాలని పేర్కొన్నారు. పాఠశాలలో విద్యా బోధన చేస్తున్న ఉపాధ్యాయులను సత్కరించారు. క్రమశిక్షణ, దేశభక్తి, పెద్దలంటే గౌరవం పెంపొందించే విధంగా విద్యార్థులకు ప్రతిరోజు బోధనలు నేర్పించాలని తెలిపారు. అనంతరం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులను శాలువాతో సత్కరించి బహుమతులు అందించారు.
Apart from all the festivals, national festivals and the traditional festivals, this festival is the different. Why we are celebrating the Teachers' Day? Do you know? You don't know. Every time we are celebrating the Independence and the Republic Day and Bonalu and Bathukamma celebrations and Dasara celebrations. But it is not the culture. Why we are celebrating the Teachers' Day? On the birth anniversary of Sarvepalli Radhakrishnan, we are celebrating the Teachers' Day. He born on now September 5th, 1888. He is the second president of India. So it is not at all a small issue. A teacher is become a president of India. That's why we are celebrating Teachers' Day? No. What is the reason? Why we are celebrating? The reason is, one day students asked the Radhakrishnan, sir, we are ready to celebrate your birthday celebration at classroom. He said, no, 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 no. It is not my birthday. It is a birthday of all the teachers. So that you should celebrate my birthday is a Teachers' Day. So మీకు తెలుగులో చెప్పాలంటే ఎవరి బర్త్డేను వాళ్ళు చేసుకుంటారు కామన్గా, కానీ టీచర్స్ డేని ఎందుకు చేసుకున్నారు అంటే తన బర్త్డేని తను చేసే పనికి బర్త్డేగా, తను ఏదైతే పని చేస్తున్నాడో ఆ పనికి జన్మదినంగా చేయాలన్న ఉద్దేశంతో ఈ సెప్టెంబర్ 5th teachers డేగా చేసుకోవాలనుకున్నాను.
అంతే తప్ప a teacher is became a president of India అని కాదు. మీరు ఏ పండగ చేసినా, what the festival you did at your school, you should learn about the previous history. కాబట్టి నా పాఠశాలలో చదివిన పిల్లలు ఎవరైనా సరే, మీకు ఎప్పుడో చదువు చెప్పిన టీచర్ కనబడ్డా సరే, నమస్కారం సార్, నమస్తే sir, should give the respect. So అది మీకు నేర్పాలనుకుంటున్నాను పిల్లలు, అది మీరు తెలుసుకోవాలి. కాబట్టి when you enter into campus, you should give the respect to your teacher and take the blessing from her, her him, from the madams. It is very helpful to your future generation. ఇది మనం చెప్పాలనుకున్నది. మనం ఎప్పుడైనా సరే మా దగ్గర టీచర్లుగా చేసిన వాళ్ళకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు చెప్పిన చదువు చెప్పిన టీచర్ ఎవరైనా కనబడినా వాళ్ళని నమస్కరించండి. మనం సంస్కరించబడితే ఇక్కడ ఉన్న పిల్లలు సంస్కరించబడతారు. కాబట్టి ఆ విధానం లోపల ఈ టీచర్స్ డేకి ఎందుకు వచ్చిందన్న విషయం మీకు చెప్పాలని మాత్రమే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసినాం. ఎందుకు చేసుకుంటున్నాం టీచర్స్ డేని? ఒక టీచర్గా ఉండి రాష్ట్రపతిగా ఎదిగిండు, ఆయన బర్త్డేని వాళ్ళ పిల్లలు చేయాలి అంటే ఇది నా బర్త్డే కాదు, టీచర్ వృత్తికి బర్త్డే కింద మలచండి అంటే టీచర్స్ డేగా ఏర్పడ్డది. కాబట్టి ఈ చరిత్రను మనం తెలుసుకోవాలి. పిల్లలు మీరందరూ కూడా మంచి పౌరులుగా ఎదగాలి. ఎవరైతే మీకు విజ్ఞానాన్ని అందిస్తున్నారో, అమ్మ తర్వాత ఎవరు? అమ్మ నాన్న తర్వాత second father or mother is only one and one teacher. Second mother and second father role is only teacher. మన అమ్మ నాన్నకి మనం ఎంత విలువ ఇస్తామో పేరెంట్స్ కూడా అంతే విలువనివ్వాలి. సో మంచి నడవడిక నేర్చుకోండి, మంచి చేయండి, మంచిగా చదువుకోండి, మంచిగా ఆడండి, మంచి మార్క్స్ సాధించండి, మంచి విజ్ఞానాన్ని సాధించండి. ఆ విధంగా మా పిల్లలందరినీ కూడా టీచర్స్ అందరూ కూడా మోల్డ్ చేస్తారని ఆశిస్తూ thank you.